Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 34. రచయిత జరజాపు మౌనిక గారు. శాన్వికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు అని డాక్టర్ అడిగిన ప్రశ్నకు ముందుకు వెళ్ళబోతున్న జానకి చెయ్య పట్టుకొని ఆపాడు రామ్. మాకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదు అని జానకి చేతిలో ఉన్న ఐశ్వర్యాన్ని తీసేసుకున్నాడు బలవంతంగా. వస్తున్నావా రావట్లేదా అని జానకి దగ్గరికి వచ్చి అడిగాడు. రామ్ గారు, నేను చెప్పేది వినండి. తను చేసిన దానికి మీకు కోపం రావడంలో తప్పు లేదు. కానీ ఇప్పుడు ఆమె ప్రాణాలతో లేదు. కొంచెం అర్థం చేసుకోండి. ఎప్పటికీ కూడా మనం పట్టించుకోకపోతే అంటున్న జానకి చెయ్య పట్టుకొని పక్కకు తీసుకువెళ్ళి, మొన్నటి వరకు నామకుడు నా కూతురు అన్నావు కదా, ఇప్పుడు అది రెండు కన్నీటి బొట్లు రాల్చి చచ్చిపోయేసరికి నీకు ఆమె మీద జాలి పుట్టుకొచ్చిందా అని అన్నాడు కోపంగా. అది కాదు, బ్రతికున్నప్పుడు తనకి ఎలాగో విలువలేదు, ఇప్పుడైనా ఆమెకు విలువగా అని ఆమె ఏదో చెప్పేలోపే అతనికి కోపం వచ్చి ఆమె చెయ్యి వదిలేసి ఐశ్వర్యాన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ప్లీజ్ ఆగండి, ఐశ్వర్యాన్ని ఒకసారి ఉండనివ్వండి, నేను తీసుకొచ్చేస్తాను అంటూ వెనకాల వెళ్ళింది. అసలు నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నువ్వేమైనా చెయ్యాలి అనుకుంటే నువ్వు ఎక్కడే ఉండి చేసుకునిరా, ఇప్పుడు పాపని ఎందుకు ఉంచమంటున్నావు అని అన్నాడు కోపంగా. ఎంత తను పెంచకపోయినా ప్రేమ లేకపోయినా కడుపు తీపి అయినా ఉంటుంది కదా రామ్ గారు. పోస్టుమార్టం అయ్యాక ఒకసారి పాపకు ఆమెను చూపించి ఆమెను నోటిలో తులసి ఆకులు పట్టిస్తాను. ఒక తల్లి కూతురుగా చేసేది ఆఖరిగా అదే కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంది జానకి. ఏం మాట్లాడుతున్నావు జానకి, నీకు అసలు బుద్ధుందా? ఇవన్నీ చెప్తున్నావు, నేను అసలు ఎప్పుడూ వినలేదు ఇలాగా. అయినా నా కూతురు దానికి ఎలాంటి పనులు చెయ్యాల్సిన పని ఏంటి? వదులుతావా? నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు కట్టలు తెంచుకున్న కోపంతో. ఈసారి ఆమె బ్రతిమాలిన అతను రెండు చేతులు పట్టుకొని, నేను నా తల్లికి చెయ్యలేని అదృష్టం ఐశ్వర్యకి కలగకూడదు రామ్ గారు. నా తల్లి చనిపోయినా కానీ ఎంత బాధపడి ఉంటుందో నాకు తెలుసు. ఆమెకు అలాంటి పని చేయలేకపోయాను అని నేను ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నాను. ఐశ్వర్య తన కూతురు అని ఎప్పటికీ తెలియనివ్వదు అని మాట తీసుకుంది శాన్వి. నా దగ్గర కానీ ఎంతైనా తనకి ఉంటుంది కదా, చనిపోయాక ఆయన తన కూతురు చేత ఇవన్నీ చేయించుకోలేదు అని అందుకని అని అంది జానకి ఏడుస్తూ. అప్పటి వరకు అదంతా చూస్తున్న ప్రసాద్ కూడా ఆశ్చర్యపోయాడు. రామ్ కూడా ఆశ్చర్యంగా ఆమె చెప్పేది వింటూ, ఏమంటున్నావు జానకి? మీ అమ్మగారికి ఏంటి నువ్వు చెయ్యలేకపోవడం ఏమిటి? అసలు ఏమయ్యింది అని అడిగాడు ఆశ్చర్యంగా. అదంతా నేను తర్వాత చెప్తాను, ప్లీజ్ నా మాట వినండి అదే ప్రాధాయపడుతూ అంది. జానకి, నిన్నేదో బాధ పెట్టాలని నీ మాట కాదు అనాలని నేను వద్దు అనలేదు ఇప్పటి వరకు. కానీ దీని వెనకాల ఏదో కారణం ఉంది అని అనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ విషయంలో అయితే నేను నీకు తోడు ఉండలేను. కానీ నువ్వు చెయ్యాలి అనుకున్నది అంతా చేసి ఇంటికి వచ్చేయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ప్రసాద్ని చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రసాద్ కూడా అక్కడ ఆమెను ఏమీ అడగలేదు. అంతా అయిపోయాక ఐశ్వర్య చేత చెయ్యాల్సినవన్నీ చేపించి ఇంటికి వస్తుంటే శాన్వి వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు హాస్పిటల్కి. విషయం తెలిసాక ఎంతైనా కడుపు తీపి కదా, అందుకే చివరిసారి ఆమెను చూడండి వచ్చి ఆమెను అలా చూసి బోరమంటూ విలపించారు ఇద్దరు. వాళ్ళను ఎంత ఓదార్చినా జానకిని పట్టుకుని కూడా ఏడ్చేశారు. ఆఖరికి దీన్ని ఇలా చూడాల్సి వచ్చింది మేము, కానీ ఇంత కష్టపడి పెంచాము, చివరికి జీవితాన్ని ఎలా ముగించిందో చూసావా అంటూ విలపించారు. వాళ్ళిద్దరిని ఓదార్చింది జానకి. అన్ని ఫార్మాలిటీస్ అయ్యాక బాడీని అదే హాస్పిటల్లో డొనేట్ చేసేశారు సాన్వి పేరెంట్స్. జానకి నువ్వే ఇంకా ఇంటికి వెళ్ళమ్మా అని పాపని ముద్దాడి ఆమెకు ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రసాద్తో పాటు కార్లో ఇంటికి వచ్చేసింది జానకి. ముందు ఐశ్వర్యకి స్నానం చేపించేసి ఆమె కూడా చేసి హాల్లోకి వచ్చింది. ఇదంతా కూడా శారదమ్మ గారికి తెలియదు. ఆమె తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆమె ఐశ్వర్యకు అన్నం తినిపించి పడుకోబెట్టి రామ్కి ప్రసాద్కి వడ్డిస్తుంది. నువ్వు కూడా తినేసే జానకి అని అన్నాడు ప్రసాద్. మీరు తినేశాక తింటాను అని అంది జానకి. ఇప్పుడు ఎవరి కోసం నువ్వు ఉపవాసం ఉంటున్నావా, తిను అన్నాడు సీరియస్గా రామ్. ఆమె ఏమీ మాట్లాడకుండా కూర్చొని వడ్డించుకొని తినేస్తుంది. వాళ్ళు తినటం అయ్యాక హాల్లో కూర్చున్నారు. రామ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నాడు. జానకి అతని దగ్గరికి వెళ్ళి ఏమీ అడగరా నన్ను అని అంది. చెప్పేది అయితే నువ్వే చెప్తావుగా అని అన్నాడు. ప్రసాద్ అక్కడి నుంచి లేచి వెళ్ళబోయాడు. ఆగు అన్నయ్య, నువ్వు కూడా ఉండు, ఎప్పటి వరకు మాతోనే ఉన్నావు అన్నిటిలో, ఇది కూడా విని నీకేం అర్థమవుతుంది అని అంది జానకి. అతను కూడా కూర్చున్నాడు. జానకి చెప్పడం ప్రారంభించింది. మాది పల్లెటూరు. నేను, మా నాన్న, అమ్మ అంతే. ముగ్గురం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. నాన్న పనికి వెళ్ళి తెస్తే వచ్చిన దాంతోనే సరిపెట్టుకుని ఉండేవాళ్ళం. ఎప్పుడూ మా అమ్మకి కానీ నాన్నకి కానీ ఈ నీరసం కానీ జ్వరం కానీ లేవు. ఉన్నట్టుండి మా నాన్నకి బాగా దగ్గు రావడం మొదలయ్యింది. అదే తగ్గిపోతుంది అని వదిలేశాడు. ఇంకా ఎక్కువైతే నాటుమందు మింగేవాడు. ఒకరోజు మా అమ్మ నెల తప్పింది అని తెలిసింది. అది తెలుసు నాకు ఒక తమ్ముడో చెల్లి కానీ పుడతారు అని చాలా సంతోషపడిపోయాం. అప్పటి వరకు మా ఊర్లో ప్రెగ్నెన్సీ అయినా కానీ నాటు మందులు కానీ మంత్రసాని మందులు కానీ వేసుకునేవాళ్ళు. అప్పుడప్పుడే పల్లెటూరులో మెడిసిన్ క్యాంపులు పెట్టి ఫ్రీగా చూడటం, ఫ్రీగా మందులు ఇవ్వటం చేసేవాళ్ళు. అప్పుడు మా నాన్న మా అమ్మని వాళ్ళ దగ్గరకు తీసుకువెళ్ళాడు. మా అమ్మకి బ్లడ్ టెస్ట్ చేశారు. అనుమానం వచ్చి అందులో వాళ్ళ అనుమానం నిజం చేస్తూ ఒక విషయం తెలిసింది. అమ్మకు HIV positive అని చెప్పి ఆగిపోయింది. వాళ్ళిద్దరూ అలా వింటూ ఉన్నారు.
అప్పుడు మా నాన్నకి కూడా టెస్ట్ చేస్తే ముందు మా నాన్నకి బాగా ముదిరిపోయింది వ్యాధి అని చెప్పారు. ఆ వార్త విని వాళ్ళు కుప్పకూలిపోయారు. నేను ఏమో చిన్నదాన్ని, నాకు ఏమీ తెలియదు. వాళ్ళు నాకు టెస్ట్ చేపించారు, నాకు నెగిటివ్ వచ్చింది. అప్పుడు నన్ను వాళ్ళ దగ్గరే ఉంచేసుకున్నారు హాస్పిటల్లో పిల్లల వార్డులో. ఆ వయసులో నేను అక్కడ ఎందుకు ఉన్నానో నాకు ఏమీ అర్థమయ్యేదే కాదు. అమ్మ కావాలని ఏడ్చేదాన్ని. ఎప్పుడు అంటే అవేర్నెస్ ఉంది, కానీ అప్పట్లో అది పల్లెటూరులో అది అంటూ రోగం అని వాళ్ళను ఊరి అవతల దూరంగా ఉంచేవారు. అది మా నాన్నకి ఎలా అంటుకుందో అని తెలియదు, కానీ అది మా కుటుంబాన్ని మొత్తం కూల్చేసింది. అక్కడ దూరంగా ఉంటూ వాళ్ళకి ఏమైనా కావాలి అంటే దూరం నుంచి ఇచ్చేవారు. నన్ను తలుచుకొని మా అమ్మ ఏడుస్తూనే ఉండేది అంట. తర్వాత మా అత్త వచ్చి నన్ను హాస్పిటల్ నుంచి ఆమె ఇంటికి తీసుకువెళ్ళిపోయింది. నేను అక్కడే ఉండేదాన్ని అప్పటి నుంచి. మా మావయ్య వద్దు అన్నా సరే అతనితో గొడవపడి మరీ నన్ను అక్కడే ఉంచుకుంది. తర్వాత మా నాన్న చనిపోయాడు. అతని శవం తీసుకువెళ్ళడానికి కూడా ఎవరూ రాకపోతే మా అమ్మ అతన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి రాత్రిపూట దహనం చేసుకుందంట. తర్వాత మా అమ్మ ఒంటరి అయిపోయింది. ఆ ఇంట్లో ఊరికి దూరంగా కొంచెం ఏదో చదువుకుంది కనుక నాకు ఉత్తరం రాసింది, పెద్దగా అయ్యాక నేను చదువుతాను అని. కానీ ఎంత దారుణం చూడండి రామ్ గారు, ఒక రోగిని ఆదరించకపోయినా పర్వాలేదు కానీ వెలివేయకూడదు కదా. ఏంటి వ్యాధి ఎలా వస్తుంది అని కూడా పూర్తిగా తెలియకుండా వాళ్ళ గాలి కూడా సోకకూడదు అని దూరంగా పడేశారు. అది తలుచుకున్నప్పుడు నాకు చాలా బాధగా అనిపించేది నా మనసుకి అని ఆమె చేతిలో ఉన్న ఉత్తరం తీసింది. అది చాలా పాత పేపర్ మీద వచ్చి రాని అక్షరాలతో రాసిన ఉత్తరం వాళ్ళ ముందు పెట్టింది జానకి. అంటువ్యాధి వచ్చింది అని మా అమ్మా నాన్నని ఊరికి దూరంగా ఉంచారు. నన్ను మా అత్త తీసుకొని వెళ్ళిపోయింది. ఆ వయసులో మా అమ్మకి నాకు ఎందుకు దూరంగా ఉందో అర్థం కాలేదు. నేను అక్కడ ఎందుకు ఉంటున్నానో కూడా అర్థమయ్యేదే కాదు. బాగా ఏడ్చేదాన్ని. అత్త ఏదో ఒకటి సముదాయించేది. మావయ్య ఎందుకు తిడుతున్నాడో అర్థమయ్యేదే కాదు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అత్త దగ్గరకు ఒకరు వచ్చి ఏదో చెప్పి వెళ్ళారు. ఆ విషయం విన్న వెంటనే అత్త అక్కడే కూలబడి ఏడుస్తుంది. కానీ ఆమె ఎందుకు అలా ఏడుస్తుందో నాకు అప్పుడు అర్థం కాలేదు. నన్ను పట్టుకొని కూడా చాలా ఏడ్చింది. కొన్ని రోజుల తర్వాత నేనే అమ్మా నాన్న గురించి అడగడం కూడా మానేశాను. ఏమో తెలియదు, వాళ్ళు ఇంకా రారు అని అనిపించింది నాకు. అందుకే అత్తను అడిగి బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండేదే కాదు. అలాగే అత్త మాట వింటూ చదువు కొనసాగించాను. ఒకరోజు నేను 18 ఏళ్ల సంవత్సరం అడుగు పెడుతున్న రోజున మా అత్త నాకు ఉత్తరం ఇచ్చింది. ఆ ఉత్తరం తీసి రామ్కి ఇచ్చింది. అది ఓపెన్ చేశాడు. అందులో చేతిరాత కొంచెం చిన్నపిల్ల రాసినట్టు అలికినట్టుగా ఉంది. అతనికి అది చదవడానికి వీలు కావడం లేదు. అది అర్థం చేసుకున్న జానకి అతని చేతిలో ఉన్న ఉత్తరాన్ని తీసుకుంటూ, ఈ ఉత్తరం నేను కొన్ని వందల సార్లు చదివి ఉంటాను, అందుకే నాకు అర్థమవుతుంది. నేను చదువుతాను, ఇవ్వండి అని తీసుకొని చదవడం మొదలుపెట్టింది. బుజ్జమ్మ, ఎలా ఉన్నావు? నువ్వు బాగున్నావు అని అనుకుంటున్నాను. బాగుండాలి అని కోరుకుంటున్నాను. నేను ఎక్కడ అస్సలు బాగోలేను. ఎందుకు అనుకుంటున్నావా? నన్ను ఊరి చివర వేస్తారని కానీ, ఈ ఇల్లు గురించి కానీ, ఇది ఇల్లు కాదు గుడిసె అంటే బాగుంటుందేమో, కాదు కాదు చిన్న పాక అని కానీ, సరైన తిండి లేదు అని, నువ్వు నా పక్కన లేవని బాధ. ఈ వయసులో తల్లికి దూరమై నువ్వు అక్కడ ఎలా ఉంటున్నావో నాకు తెలిసిపోతుంది. నా చావు నాకు ఎంతో దూరంలో లేదు. ఈ మాయదారి రోగం ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియదు. ఇక్కడ పడేశారు. మీ నాన్న నేను ఒకే పాకలో ఉంటున్నాము. ఊరికి దూరంగా, నీకు దూరంగా. మీ నాన్న ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది. మీ నాన్నకు అసలు ఒంట్లో బాగుండడం లేదు. రేపు అన్నట్టు ఉన్నాడు. నా కడుపులో బిడ్డ కదులుతుందో లేదో కూడా నాకు తెలియడం లేదు. తల్లికి వస్తే ఖచ్చితంగా కడుపులో ఉన్న బిడ్డకి వస్తుంది అని అన్నారు. అందుకే నేను ప్రసవించకుండానే చనిపోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డకి ఇటువంటి రోగం కానీ అంటరానితనం కానీ ఉండకూడదు. తనని నాతో పాటే తీసుకుని వెళ్ళిపోవాలి. నాకు ఒకటే బాధ, నీ కష్ట సుఖాలు చూడటానికి నేను ఉండడం లేదు. ఆడపిల్లకి తల్లి అవసరం ఎంతో ఉంది, నాకు బాగా తెలుసు. కానీ నేను నిన్ను కన్నా కూడా నీకు ఏ విధంగా కూడా ఏ లోటు తీర్చలేకపోతున్నాను. నిన్ననే పక్కపక్కలో ఒక పెద్ద ఆవిడకి ఈ రోగం వచ్చింది. ఆవిడ వచ్చిన 2 రోజులకే చనిపోయింది. ఆమెను తీసుకువెళ్ళడానికి కానీ కనీసం చూడటానికి కూడా ఎవరూ రాలేదు. పోయే ముందు కూడా కూతురు గురించి, కన్న బిడ్డల గురించి తలుచుకుంటూనే పోయింది. కనీసం ఆమె బిడ్డలైనా కడసారి ఆమెను పంపించడానికి వస్తారు అని ఎంతో ఆశపడింది. కబురు పంపినా కానీ ఎవరూ రాలేదు. మాకు అప్పుడే అర్థమయ్యింది, రేపు మా పరిస్థితి కూడా అంతే. నా కొడుకైనా కూతురు అయినా నువ్వే అన్నీ కూడా నీ చేతే చేయించుకోవాలి అని ఉంది. కానీ అదృష్టం మాకు లేదు అని మాకు తెలుసు. అసలు ఈ రోగం, ఆ రోగం ఉన్న వాళ్ళకి వాడిన సూదులు ఇంకొకరికి వాడడం వల్ల, ఆ వ్యాధి ఉన్న వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుందంట. ఒక్కొక్కసారి ఇక్కడ మెడికల్ క్యాంపు పెట్టి మాకు మందులు ఇచ్చి ఆ విషయాలు అన్నీ కూడా చెప్పడానికి కొంతమంది వస్తున్నారు. వాళ్ళు కూడా కొంచెం దూరంగానే నుంచుంటున్నారు. అప్పుడే మాకు దీని గురించి తెలిసింది. అసలు మాకు రోగం ఎలా వచ్చిందో కూడా అర్థం కావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీ నాన్నని వదిలేసి నిందించలేను, ఆ దేవుడిని దూషించలేను. కానీ ఆఖరిసారి కూడా నిన్ను చూసి అదృష్టం కూడా నాకు లేదు. నా కోరిక ఒక్కటి, నువ్వు బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలి, చక్కగా పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి. నీకు ఎల్లవేళలా ఆ దేవుడి ఆశీస్సులు రక్షగా ఉండాలి. ఇంకా ఈ చివరిది, అసలు నాకు మిగిలిన ఉన్న కోరికే ఇది. కానీ బుజ్జమ్మ, నువ్వు మాత్రం మన ఊరి వాళ్ళలాగా ఎప్పుడూ ప్రవర్తించకు. మాలాంటి అంటరాని వాళ్ళకి తోడుగా ఉండాలి. ప్రేమ ఆప్యాయతో నీ మనసు నిండి ఉండాలి. క్షమించే గుణం నీలో ఉండాలి. నాలాంటి అభాగ్యమైన తల్లులకు నువ్వు అండగా ఉంటావు కదా. నిన్ను పదే పదే గుర్తు చేసుకుంటున్నాము. నేను మీ నాన్న ఉంటాను అని చెప్పలేదు, వెళ్తున్నా. ఇట్లు మీ అమ్మ. ఉత్తరం చదువుతున్నంతసేపు జానకి కళ్ళల్లో నీళ్లు. అది అంతా వింటున్న వాళ్ళు ఇద్దరూ కూడా చాలా బాధపడ్డారు. రామ్ జానకిని దగ్గరగా తీసుకొని ఆమెను ఓదార్చాడు. ప్రసాద్ కూడా ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరాడు. నీ మంచి మనసు నాకు తెలుసు జానకి. ఇది అంతా కూడా మీ అమ్మగారు నీకు చిన్నప్పుడే నీకు నేర్పిన సంస్కారం అని అన్నాడు రామ్. మరి ఇంకెప్పుడైనా ఆ ఊరు వెళ్ళావా అని అడిగాడు రామ్. లేదు రామ్ గారు, అక్కడి నుంచి అత్త వాళ్ళు ఊరు వచ్చేశాక ఇంకా అక్కడికి వెళ్ళలేదు, వెళ్ళాలని లేదు అని అంది జానకి. నిజంగా మీరు నన్ను అర్థం చేసుకుంటారని నాకు తెలుసు రామ్ గారు. మీరు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాలని అని కళ్ళు తిరిగి పడిపోయింది Janaki. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.